ఎస్వీ సెవెన్ న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో గల హరిజన ఆంజనేయులు దంపతులకు ఐదు మంది ఆడపిల్లల సంతానం. అందులో నలుగురికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి పదమూడు వేల చొప్పున యాభై రెండు వేల రూపాయలు ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మునుపెన్నడూ లేని విధంగా ఎన్డీఏ ప్రభుత్వం మా కుటుంబానికి ఆర్థిక సాయం అందజేయడం మా కుటుంబానికి ఎంతో సంతోషంగా ఉందని, మా పిల్లల భవిష్యత్తు ఎదుగుదలకు సహకరించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT మంత్రి నారా లోకేష్ బాబు గారికి మరియు మంత్రి శ్రీమతి సవితమ్మ గారికి ఆంజనేయుల కుటుంబం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
మా నా పేరు నాగవేణి. మా పిల్లలకి నలుగురికి తల్లి వందనం పడినది. నారా లోకే లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడికి ధన్యవాదములు.
నా పేరు భూమిక. నేను ఎం తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నాకు తల్లి వందనం కింద పదహైదు వేలు పడింది. నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
నా పేరు వైష్ణవి. ఏ ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నాకు ఈ తల్లికి వందనం కింద పదహైదు వేలు పడింది. నా నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, సీఎం సీఎం సార్కి thank you.
నాకు నలుగురు కూతుర్లు. తల్లి వందనం కింద నలుగురికి పడింది. నారా లోకేష్ గారికి, సీఎం గారికి ధన్యవాదాలు.